తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాల సందర్భంగా హుస్నాబాదు కేంద్రంలో పట్టణంలో గల అనభేరి ప్రభాకర్రావు గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ప్రధానంగా ఆనాడు సాగినటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం, పీడిత ప్రజల్ని విముక్తి చేసేదానికోసం జరిగినటువంటి పోరాటం. ఆ పోరాటంలో తెలంగాణలో మొత్తంగా కూడా నైజాం రజాకారులు, అట్లాగే భూస్వాములు, జాగీర్దారులు, జమీందారులు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ పట్టి పీడిస్తున్నటువంటి సందర్భంలో వాళ్ళకి విముక్తి కల్పించాలనేటువంటి దాని మీద పెద్ద ఎత్తున పోరాటం సాగినటువంటి పోరాటం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. ఆ పోరాట ఫలితంగా తెలంగాణలో 10 లక్షల ఎకరాల భూములు పంచారు. ఆ పోరాటంలో ఎర్ర జెండా బిడ్డలు, కమ్యూనిస్టు వారసులు 4500 మంది రక్త తర్పణం చేసి ప్రజలకు విముక్తి కల్పించినటువంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి ప్రపంచంలోనే సువర్ణ అక్షరాలతోటి లిఖించబడ్డటువంటి పోరాటం ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. కానీ ఈ పోరాటాన్ని ఈనాడు మతోన్మాద శక్తులు, అట్లాగే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ఈ చరిత్రను వక్రీకరించే విధంగా ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇది కుల మతాలకు అతీతంగా సాగినటువంటి వర్గ పోరాటం. ఈ పోరాటాన్ని హిందువులు ముస్లింలకు మధ్య జరిగినటువంటి పోరాటంగా చిత్రీకరించి ఈ చరిత్రను వక్రీకరించాలని, దీన్ని మట్టుబెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఉంది. చరిత్ర దాగితే అది దాగేటువంటి పరిస్థితి ఉండదు. ఆనాడు సాగినటువంటి ఏదైతే పోరాటం ఉందో ఈ వర్గ పోరాటం నేటికి ఆనాడు ఏదైతే ఆ కలలు కన్నారో వాటికి సంబంధించినటువంటి ఆశయాలు ఇంకా మిగిలే ఉన్నాయి, అవి నెరవేరలేదు. ఈరోజు ప్రజలకు భూమి లేదు, ఉపాధి లేదు, అదేవిధంగా కనీస వేతనాలు అమలు కావడం లేదు, అనేక రకాల ఇబ్బందులు ఎదురవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట స్ఫూర్తితోటి, అనభేరి ప్రభాకర్రావు గారి స్ఫూర్తితోటి రానున్న కాలం లోపల అన్ని వర్గాల ప్రజల యొక్క సమస్యల పరిష్కారం కోసం ఒక బలమైనటువంటి ప్రజా ఉద్యమాలు నిర్మిస్తామని చెప్పేసి సిపిఎంగా మేము తెలియజేస్తున్నాం.